S I R ప్రత్యేక సమగ్ర సవరణ, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇది ఇప్పుడు ఈ పేరు వింటే డిఎంకే గుండెల్లో, టిఎంసి గుండెల్లో, కాంగ్రెస్ గుండెల్లో, ఎస్పీ గుండెల్లో, ఆమ్ ఆద్మీ పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే ఈ SIR నిర్వహించడంతో వీళ్ళు ఇప్పటి వరకు దాచుకున్నటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ప్రక్షాళన జరుగుతోంది. వాళ్ళు హర్యానాలో చూశారు, మహారాష్ట్రలో చూశారు, మధ్యప్రదేశ్లో చూశారు ఈ ప్రత్యేక సమగ్ర సవరణ యొక్క విలువ, దాని యొక్క పనితీరు. ఇప్పుడు బీహార్లో కూడా చూడబోతున్నారు. బీహార్లో అరవై ఎనిమిది లక్షల ఓట్లు ప్రక్షాళన చేశారు. ప్రతిపక్షాలు నోరు మూసుకోక ఏం చేస్తాయి? పేరుకే రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి జాతీయ భావజాలం లేనటువంటి పార్టీలు కాబట్టి వీళ్ళందరూ ఏదో ఆ రోజు ఏదో ఎన్నికల అది ఓట్ అధికారిక యాత్ర అని ఏదో చేపట్టి టాట్ టూట్ ఏదో చేశాడు. కానీ నిజానికి వీళ్ళకి సరైనటువంటి నింద దొరకలేదు, ఆధారాలు దొరకలేదు. అణుబాంబు అన్నాడు, హైడ్రోజన్ బాంబు అన్నాడు, ఏదన్నాడు, ఏది పేలలేదు, తుస్సు అయిపోయినాయి నన్ను. ఎందుకంటే ఈసీ నిర్వహించినటువంటి ఎస్ఐఆర్లో అంత ప్రక్షాళన జరగడానికి సరైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఒకరికంటే ఎక్కువ ఓట్లు, చనిపోయినటువంటి వారి ఓట్లు, విదేశీయుల ఓట్లు, పౌరసత్వం రానటువంటి వారి ఓట్లు, స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు, ఇవన్నీ తీశారు. వాళ్ళు అడగడానికి లేదు. ఇదంతా చట్టబద్ధంగానే చేశారు, రాజ్యాంగబద్ధంగానే చేశారు. సుప్రీంకోర్టు కూడా ఏదో మొట్టుకాయలు ఎట్టాలని ఎట్టింది, కానీ సుప్రీంకోర్టు కూడా అది ఆపడానికి లేకుండా పోయింది. విదేశీయులు అక్రమ చొరబాటుదారులకు కూడా ఓట్లు ఇచ్చి మీరేమో ఓట్లు వేయించుకుని గెలిచారు. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మమతా బేగం అదే చేస్తుందిగా గత పదిహేను సంవత్సరాలుగా. రోహింగ్యాలను తీసుకురావడం, వాళ్ళకి ఓట్లు ఇవ్వడం, వాళ్ళకి నోట్లు ఇవ్వడం, వాళ్ళకి అధికారాలు ఇవ్వడం, వాళ్ళకి భూములు ఇవ్వడం, ఇష్టం వచ్చినట్లుగా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేసే అధికారం కోసం రోహింగ్యాలను పెంచి పోషించి షాజహాన్ లాంటి మూడు వందల మంది మహిళల్ని మానభంగం చేసినటువంటి రౌడీలు మూడు వందల మంది ఉన్నారంట. ఇంకా ఇంకా అలాంటి వాళ్ళు, అలాంటి వెధవల్ని తయారు చేసినటువంటి ఈ వెధవలు, చెత్త వెధవలు ఈరోజు SIR అంటే భయపడిపోతున్నారు. కనిములైతే ప్రజాస్వామ్యాన్ని చంపడానికే ఈ SIR నిర్వహిస్తున్నారు తమిళనాడులో అని చెప్తుంది. ఇక వీళ్ళకి వాటం భయం పట్టుకుంది. SIR నిర్వహిస్తే మనం ఓడిపోతాం అని వీళ్ళకి కన్ఫర్మ్ అయిపోయింది. ఇక వీళ్ళ వల్ల కాదు ఇంకా, అంటే నీతి నిజాయితీ గెలవడం వీళ్ళ వల్ల కాదు. వీళ్ళు ఎప్పుడైతే దొంగ ఓట్లు పెట్టారో ఆ ఓట్ల ద్వారా అయితేనే గెలవగలరు, కానీ ఇలా గెలవలేరు. ఒకవైపు మోదీ అభివృద్ధి చేస్తా ఉన్నాడు, మరొక వైపు అందరినీ కలుపుకుంటూ పోతున్నాడు, మరొక వైపు ఆపరేషన్ సింధూర్ లాంటి ఆపరేషన్లు నిర్వహించి చిన్న చిన్న ఆపరేషన్లు చేసి పక్క దేశాలను కూడా మంచిగా శస్త్రచికిత్సలు చేస్తున్నాడు, మరొక వైపు జీడిపి పెంచుతున్నాడు, మరొక దేశ ఆర్థిక వ్యవస్థని బలపరుస్తున్నాడు, ప్రపంచ దేశాల్లో దేశం యొక్క గర్వాన్ని చూపిస్తున్నాడు. మరొక వైపు ఏమొచ్చేసి ఇలాగ SIR నిర్వహించి ఓట్లన్నీ ప్రక్షాళన చేస్తే ఇంకా వాళ్ళు ఎక్కడ గెలుస్తారు? ప్రజలకి అవగాహన వస్తుంది. ఇక్కడ నరేంద్ర మోదీని విమర్శించే వాళ్ళు ఉన్నారు, అలాగే ప్రతిపక్షాలని పొగిడే వాళ్ళు ఉన్నారు నీతి నిజాయితీగా. అయితే విమర్శించినటువంటి వారు కావచ్చు, అటు వాళ్ళని పొగిడినటువంటి వారు కావచ్చు, వాళ్ళకు కూడా అవగతం అవుతుంది. ఎక్కడ విమర్శించాలో అక్కడే విమర్శిస్తున్నారు, ఎక్కడ పొగడాలో అక్కడ పొగుడుతున్నారు. అది ఇప్పుడు వీళ్ళకి నచ్చదు. ఎంతసేపు వీళ్ళకి పొగుడుతూనే ఉండాలి.
నరేంద్ర మోదీ ఆ విమర్శలు కూడా తీసుకుని వాటికి యొక్క పరిష్కారం ఏంటో కనుక్కుంటున్నారు. అందుకే ఈ రోజు వాళ్ళు అలుపెరగకుండా గెలుపొందుతున్నారంటే ఆ ఒక ప్లాన్, ప్రణాళిక. ఎన్నిసార్లు అని మభ్య పెడతాం. ఒకసారి అంటే మభ్య పెట్టాము, ఈ మతం పేరు చెప్పో లేదా కులం పేరు చెప్పో గెలిచాడు. రెండోసారి పోనీ రెండోసారి అనుకుందాం, మరి మూడోసారి ఎన్నిసార్లు మతం పేరు చెప్తే ఓట్లేస్తారు జనాలు? అది అభివృద్ధి కనిపించింది కాబట్టి జనాలు ఓట్లేశారు.